2023 అసెంబ్లీ ఎన్నికలతో పాటు గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికలలో ఘోర పరాజయం చూసినప్పటి నుంచి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ పెద్దగా ప్రజల్లోకి రాలేదు. అయితే ఇటీవల నిర్వహించిన బీఆర్ఎస్ కార్యనిర్వాహక సమావేశానికి హాజరైన ఆయన పార్టీ కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, ప్రజల కోసం పోరాటాలు చేయాలని పార్టీ శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేశారు. అలాగే పార్టీ రజతోత్సవ కార్యక్రమాల నిర్వహణ, సభ్యత్వ నమోదు, సంస్థాగత కమిటీలు, ప్లీనరీ అంశాలపై చర్చించారు. బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ కోసం పోరాడగలదు. ప్రజల కష్టాలు బీఆర్ఎస్ కు మాత్రమే తెలుసు. 100% మళ్లీ అధికారంలోకి వస్తాం. పోరాడి సాధించుకున్న తెలంగాణ మళ్లీ వెనక్కిపోతోంది. 25 ఏళ్ల స్ఫూర్తితో మళ్లీ తెలంగాణను నిలబెట్టుకునేందుకు పోరాడాలి. ఏడాది పొడవునా బీఆర్ఎస్ రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఏప్రిల్ 10న హైదరాబాద్ లో భారాస ప్రతినిధుల సభ రజతోత్సవ కార్యక్రమాల కోసం సబ్ కమిటీలు ఏర్పాటు చేయాలి. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపై ఇక నుంచి దృష్టి సాధిస్తాం. ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ ఉంటుంది అని ఆయన వెల్లడించారు. అలాగే ఎమ్మెల్యేలు పార్టీ మారిన 10 స్థానాల్లో ఉప ఎన్నికలు ఖాయమని కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంతో నిజంగానే పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరుగుతాయా, లేక క్యాడర్లో జోష్ నింపడానికి ఆయన ఆ మాటలు అన్నారా అని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ మొదలైంది. నిజానికి ఉద్యమ సమయంలో అనేక సందర్భాల్లో ఉప ఎన్నికలు బీఆర్ఎస్ కు ఊపిరిపోశాయి. అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో ఎప్పుడూ బీఆర్ఎస్ they పైచేయిగా ఉండేది. ఇప్పుడు కూడా అదే సెంటిమెంట్ తో బీఆర్ఎస్ బైపోల్స్ కోరుకుంటుందా అనే టాక్ కూడా స్టార్ట్ అయింది. ఇక ఉప ఎన్నికల సంగతి పక్కన పెడితే తెలంగాణలో నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి 3.5 ఏళ్ల సమయం ఉంది. ఈ గ్యాప్ బీఆర్ఎస్ కు చాలా కీలకం. ఒకవేళ ప్రభుత్వ వ్యతిరేకత ఏర్పడితే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్ల పాటు ఒకే పార్టీ పాలన కొనసాగడం, ఎమ్మెల్యేలపై అసంతృప్తి మొదలైన కారణాలతో బీఆర్ఎస్ పై ఏర్పడిన వ్యతిరేకతను కాంగ్రెస్ క్యాష్ చేసుకోగలిగింది. బీఆర్ఎస్ కూడా ఇప్పుడు ఇదే స్టైల్ ఫాలో అవ్వాలని చూస్తోంది. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి కేసీఆర్ సరిగ్గా బయటకు రాకపోవడం, ఆయన పాలిటిక్స్ లో యాక్టివ్ గా లేకపోవడంతో పార్టీ నిరాశ చెందింది. 7 నెలల తర్వాత తాజాగా ఆయన పార్టీ కార్యక్రమానికి వచ్చి ఇక నుంచి ప్రత్యక్ష పోరాటమేనని పిలుపునివ్వడంతో పార్టీలో జోష్ వచ్చింది. అయితే ప్రజల నమ్మకాన్ని మళ్లీ పొందడం అనేది బీఆర్ఎస్ కు అంత ఈజీ కాదు. ఒకవేళ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చినా కాంగ్రెస్ వ్యతిరేక ఓటు బీఆర్ఎస్ కే వస్తుందనే గ్యారంటీ లేదు. బీజేపీకి కూడా అందులో ఎంతో కొంత షేర్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ వ్యతిరేకతనంతా తమ పార్టీకే ప్లస్ అయ్యేలా చేసుకోవడం బీఆర్ఎస్ ముందున్న పెద్ద టాస్క్. ఇవి వర్కౌట్ అవ్వాలంటే అధికార పార్టీని ఎదుర్కొంటూ తమ పాలనలో జరిగిన తప్పులను ఒప్పుకుని వాటిని పునరావృతం కానివ్వమన్న నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాలి. అంతేగాక ఇతర పార్టీల పొలిటికల్ మూవ్స్ ను ఎప్పటికప్పుడు గమనిస్తూ అందుకు తగినట్టుగా వ్యూహాలు రచించుకోవాలి. మరి వీటన్నిటినీ పరిగణించి కారు గేరు మార్చుతుందా, జోరు పెంచుతుందా వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వెంటనే Way2News యాప్ని ఫాలో అవ్వండి. Way2News Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.